హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన ఛానల్లో నేను టమాటా పచ్చడి ఎలా చేశాను అనేది అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేసి అందులో పాలైతే వచ్చాయండి. ఇంకా పాలైతే కాగబెట్టేసుకుందాము. ఈలోగా టమాటాను కూడా కట్ చేసుకోవచ్చు. పాలు అనేది కూడా కాగిపోతూ ఉంటాయి అని అయితే పాలనైతే కాగబెట్టేసి మంట అయితే సిమ్లో పెట్టి పాలనైతే వేడి చేస్తున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే ఒక హాఫ్ కేజీ టమాటాను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద పెద్ద ముక్కల్లాగా టమాటాలో నాలుగు భాగాలు చేసుకున్నానండి. ఇంకా పుదీనాను తీసుకొని పుదీనాను మంచిగా ఏరేసి తర్వాత నీళ్ళతో కడిగేసి ఇలా జల్లట్లో వేసి ఆరబెడుతున్నాను అనమాట. ఇంకా ఈలోగా అయితే మన పుదీనాలో ఉన్న వాటర్ అంతా డ్రై అయిపోయాయి అనమాట. ఇక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు కూడా ఇవి గ్రీన్ వండి కొంచెం తక్కువ తీసుకున్నాను, ఇవి ఎందుకంటే కారం ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టేసి అందులో ఆయిల్ అయితే వేసేస్తున్నానండి. ముందుగా ఇప్పుడు కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేయించుకుంటాం కదా నూనెలో. సో ఇప్పుడైతే నేను ఫస్ట్ కొంచెం మెంతులు వేసానండి. తర్వాత మూడు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే మరికొన్ని ధనియాలను కూడా యాడ్ చేసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా ఇప్పుడు వేస్తున్నాను ఇక్కడ చూపిస్తున్న విధంగా. తర్వాత అయితే కొంచెం మెంతులు కూడా అని చెప్పాను కదా, ఇలా మెంతులను కూడా వేసేసాను అనమాట. ఇంకా వీటిని అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి కొద్దిగా చిన్న మంట పెట్టి. నువ్వులు అనేది చిటపట అనుకుంటా స్టవ్ మీద అంతా పడేస్తుంటూ ఇట్లా చిల్లుతూ ఉంటాయి కదండి. ఇంకా మంట అనేది అయితే చిన్నగా పెట్టుకోవాలి. ఇంకా ముందుగా పచ్చిమిరపకాయలను వేసుకున్నాను. తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్న పుదీనా కూడా ఉంది కదండి, దాన్ని కూడా వేసేసేయాలి. ఇవి అన్నిటిని మంచిగా నూనెలో వేయిస్తే పచ్చిదనము పచ్చివాసన అనేది అయితే పోతుందండి. కొంచెం తొక్క అనేది కూడా ఇవి నూనెలో ఉడకడం వల్ల టేస్ట్ బాగుంటుంది, కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇదైతే ఒక మూడు నాలుగు రోజులు ఉంటుందండి పచ్చడి అయితే. ఇక టమాటా పచ్చడిని చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నిల్వ పచ్చడి అని కూడా పెట్టుకుంటూ ఉంటారండి. టమాటాని ఊరేసి కూడా చేసుకుంటారు. సో ఇప్పుడైతే మనం ఈ పచ్చిమిరపకాయలను అన్నిటిని కూడా ఇక ఫ్రై చేసుకోవాలండి, నూనెలో ఉడికించుకోవాలన్నమాట. ఇంకా వీటిని అయితే కలుపుతూ ఉండాలంటే చిన్న మంట మీద, లేదంటే గిన్నె మాడిపోతుంటాయి, ఇవి కూడా అడుగంటిపోతూ ఉంటాయి అన్నమాట, టేస్ట్ మారిపోతుంది. అంతేనండి, వంట చేసేటప్పుడు సామాన్యంగా అయితే ఎక్కువ మటుకైతే చిన్న మంట మీద చేస్తూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది కదండి మనం పెట్టి మర్చిపోతే. ఇంకా ఈలోగా అయితే మన పచ్చిమిరపకాయల పుదీనానైతే ఇలా చూపిస్తున్న విధంగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఇంకా ఇప్పుడైతే ఈలోగా కొన్ని రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను కూడా వేసాను అనమాట. పల్లీలను కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోనే చింతపండును కూడా వేసేస్తున్నాను అనమాట. మనకు రుచికి సరిపడినంత, ఎక్కువగా పులుపు ఇష్టపడని వాళ్ళైతే కొంచెం వేసుకుంటే చాలండి. పులుపు తింటాం అనుకునే వాళ్ళు మన రుచికి సరిపడినంత వేసుకుంటే చాలు. ఇంకా ఇప్పుడైతే ఉప్పు వేసాను. తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసాను అనమాట. ఇక వీటన్నిటిని కూడా మంచిగా కలుపుకుంటున్నాను. పచ్చిమిరపకాయలలో ఉప్పు వేయడం వల్ల ఏంటంటే చేదెక్కకుండా ఉంటాయి అన్నమాట. వీటన్నిటి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో ఉడికించాలన్నమాట. ఇంకా ఈలోగా అయితే మనం వీటన్నిటిని ఒక ప్లేట్లో కూడా తీసేసి ఆరబెడుతుంటే చల్లదనంగా అయిపోతాయి, మిక్సీ పట్టుకోవచ్చు అనమాట.
ఇలా జరసేపు అయినాక వీటన్నిటిని చూపిస్తున్నాను కదా, నూనెలో ఉడికింది మనం అనుకున్నప్పుడు ఇంకో ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి పచ్చిమిరపకాయలన్నీ. ఈలోగా అవి చల్లారిపోతాయి. అప్పుడు మనం టమాటాను కూడా ఇదే గిన్నెలో ఉడికించుకోవచ్చు అనమాట. ఇంకా వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే మనకు మిక్సీ పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈలోగా ఇవన్నీ కూడా చల్లారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అప్పట్లో అయితే మనందరికీ మనం చిన్నతనంలో అయితే రోల్లో ఉండేటివన్నీ ఇప్పటికి కూడా ఉన్నాయి, కానీ చాలా తక్కువగా అండి. ఇంకా అంత కాలం మారుతున్న కొద్దీ అన్నీ మారుతూ ఉన్నాయి కదండి. ఇంకా మిక్సీలు వచ్చేసాయి అన్నమాట. వెరైటీ వెరైటీ మిక్సీలు కూడా వచ్చేస్తున్నాయండి, పిండి కలపనీకని ఇలా. ఇంకా ఇప్పుడైతే అదే కడాయిలో నేను టమాటాను కట్ చేసుకున్నాను కదా, వాటిని కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా వీటిని కూడా మంచిగా నూనెలో ఉడికిస్తూ ఉండాలన్నమాట. అవసరం అనుకుంటే మనం పైనుంచి కూడా మళ్ళీ ఆయిల్ అనేది వేసుకోవచ్చండి. ఎందుకంటే టమాటా అడుగంటకుండా ఉంటుంది. ముందుగా వేయించాం కదా పచ్చిమిరపకాయలు, ఇవన్నీ గిన్నె మాడిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడైతే మనం కొంచెం ఆయిల్ని అయితే వేసుకుందామండి. ఒక నూనె పావుతోనైతే ఒక పావు అయితే ఆయిల్ వేసాను అనమాట. ఇలా వేసుకుంటే ఏంటంటే టమాటా అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో టమాటాను కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా టమాటాలో ఉన్న నీరంతా కూడా మనకు ఇలా ఉడికించడం వల్ల బయటికి వచ్చేస్తుంది అనమాట. ఇలా ఉడికించేటప్పుడు కొంచెం ఒక స్పూన్ అంతా పసుపును కూడా నేను ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదండి. ఇక పసుపును వేసి ఒకసారి అయితే కలుపుకోవాలండి. ఇక మేమైతే చిన్నతనంలో అమ్మ టమాటా పచ్చడి చేస్తే చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. ఎందుకంటే అమ్మ చేతి వంట ఏదైనా బాగుంటుంది కదండి. ఇంకా మొత్తానికైతే మన టమాటాని ఉడికించి పక్కన పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే ముందుగా వేయించుకున్నాం కదా పచ్చిమిరపకాయలని, వాటినైతే ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇంకా ఇది మన అన్నంలో వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నా బాగుంటుంది, లేదంటే దోశ కానీ ఇడ్లీ కానీ ఏది చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది టమాటా పచ్చడి. ఇక ఇప్పుడైతే మిక్సీకి పడుతున్నానండి. కొంచెం మధ్య మధ్యలో వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకుంటూ పచ్చిమిరపకాయలన్నింటిని మొత్తం పేస్ట్ లాగా పట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇంకా మనకు అది మంచిగా కొంచెం మెత్తగా అయ్యింది అనుకున్నప్పుడైతే ఇంతకుముందు మనం ఉడికించి చల్లార్చుకున్న టమాటా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ఇందులో వేసేసేయాలన్నమాట. ఇలా వేసేసుకొని మనం మూత పెట్టేసి ఒక్క టూ మినిట్స్ ఇలా మిక్సీ తిప్పామనుకోండి, ఆటోమేటిక్గా అయితే టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే ఇక్కడ తీసుకుంది అయితే సుజాత మిక్సీ అండి. చాలా అంటే చాలా బాగుంది. దీని రేటింగ్ కూడా చాలా బాగుంది. నేను యూట్యూబ్లో కానీ ఎక్కడైనా సెర్చ్ చేస్తే బెస్ట్ మీ ఉంది అని అంటే నాకైతే కనిపించింది అయితే సుజాత మిక్సీ అండి. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మొత్తానికైతే ఇలా వేసుకొని ఒక టూ మినిట్స్లో మనం ఇలా మిక్సీని తిప్పామనుకోండి, ఫైనల్గా మన టమాటా పచ్చడి అనేది అయితే రెడీ అయిపోతుంది అనమాట.
ఇంకా ఈలోగా అయితే ఇంకా అయిపోయింది కదా, చెప్పాను కదండి. ఇంకా ఇప్పుడైతే మనం టమాటా పచ్చడికి పోపును అనేది అయితే వేసేసుకుందాం అనమాట. ఇంకా మధ్యలో మనకు కొంచెం ఉప్పు తగ్గింది అనుకున్నప్పుడు అయితే వేసుకోవాలండి, లేదంటే టమాటా పచ్చడి పాడైపోతుంది అనమాట. ఉప్పు అనేది సరిగ్గా ఉంటేనే పచ్చడి అనేది కొంచెం నిల్వగా ఉంటుంది. ఇంకా కడాయి అయితే పెట్టేసి అందులో రెండు పావుల నూనె అయితే వేసానండి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, తర్వాత కొంచెం కరివేపాకునైతే వేసేస్తున్నాను. ఇంగువ ఉంటే కూడా ఇంగువ వేసుకున్నా బాగుంటుందండి, వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసేస్తే సరిపోతుంది. ఇంకా మన పోపు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే టమాటా పచ్చడిని ఇందులో వేసేస్తున్నాను అనమాట. ఇంకా మన వేడివేడిగా అన్నం వేసుకొని టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో మొత్తానికైతే నాకు వచ్చినట్టయితే నేను టమాటా పచ్చడిని ఇలా చేశానండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళైతే ఒక కామెంట్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అయిపోండి. మీకు ఏదన్నా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో తెలియపరచండి. ఇంకొక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకొని టమాటా పచ్చడి నేనైతే ఈరోజు దోశల పిండి ఉంటే పొంగనాలు చేశాను. దానికి కాంబినేషన్గా టమాటా పచ్చడి వేసి పిల్లలకైతే ఇచ్చాను. ఎలా అనిపించింది మా వీడియో? నచ్చిందా?